Hi hello viewers, welcome to movie Tadaka. పంతొమ్మిది వందల తొంభై నాలుగు టాలీవుడ్లో పెను సంచలనం. మునుపెన్నడూ కనివిని ఎరగని రీతిలో కళాకాంతులతో విరజిల్లింది మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్లో ఒకే నెలలో నాలుగు బ్లాక్ బస్టర్ చిత్రాలు విడుదలై పెను సంచలనం సృష్టించాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్లో తెలుగు రాష్ట్రాల్లో జాతర వాతావరణం, ప్రతి ఊర్లో జాతర వాతావరణం కనిపించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ నెలలో తెలుగు రాష్ట్రాల్లో సినిమా హాళ్ళు కిక్కిరిసిపోయాయి. ఇలా ఒకే నెలలో నాలుగు సినిమాలు ఘన విజయం సాధించడం ఎప్పుడూ జరగలేదనే చెప్పుకోవాలి. అలా నాలుగు సినిమాలు వచ్చి బ్లాక్ బస్టర్ అయిన ఆ చిత్రాలు ఏవి అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి. ముందుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఏడవ తేదీన ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో డాక్టర్ రాజశేఖర్ హీరోగా నటించిన అన్నా చిత్రం విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇందులో రాజశేఖర్ సరసన రోజా గౌతమి నటించారు. అడవి నుంచి వచ్చిన అమాయకుడైన ఓ కుర్రాడు రాష్ట్రంలో జరిగే అరాచకాలను చూసి ఆ అరాచకాల వల్ల ఈ కుర్రాడు కూడా ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి చివరికి విసిగిపోయి ఆ అరాచకాలకు ఎదురు తిరిగి నిలబడి పోరాడి ప్రజలకు అండగా నిలిచి ఒక అన్నలా మారి ఒక లీడర్లా వ్యవహరించి ఎదురు తిరిగి పోరాడే కథాంశంతో సినిమా సాగుతుంది. అన్న పాత్రలో రాజశేఖర్ అద్భుత నటన కనబరిచారు. ఈ చిత్రంలోని పాట అరెరెరెరె ఏందిరన్న ఏం చేస్తారన్న ఎటు చూస్తారన్న బంధు అనే పాట బాగా ఆకట్టుకుంటుంది. ఈ చిత్రంలో బాలాదిత్య బాల నటుడిగా ఒక కీలకమైన పాత్రలో బాగా నటించారు. ఎంఎం కీరవాణి మంచి సంగీతం అందించారు. ఈ సినిమా విడుదలై కలెక్షన్లు బీభత్సంగా ఉన్న టైంలో ఒక వారానికే నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన భైరవద్వీపం సినిమా విడుదలైంది. సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించారు. వీరి కాంబోలో already Aditya three six nine వచ్చి పెను సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. వీరి కాంబోలో మరో సినిమా రావడంతో ఆడియన్స్లో మంచి క్రేజ్ ఏర్పడింది. జానపద చిత్రంగా వచ్చిన భైరవద్వీపం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో రాజకుమారి పాత్రలో రోజమ్మ అద్భుతంగా యాక్ట్ అయ్యారు. వారం రోజుల తేడాతో విడుదలైన ఈ భైరవద్వీపం చిత్రంలో అన్నా చిత్రాల్లో రెండు చిత్రాల్లో రోజమ్మ హీరోయిన్గా నటించారు. రెండు చిత్రాలు బ్లాక్ బస్టర్ అవ్వడం విశేషం. ఒక రాజపుత్రుడిగా జన్మించిన బాలకృష్ణ అనుకోని పరిస్థితుల వలన అడవి బిడ్డగా పెరిగి అనుకోకుండా ఒక రాజకుమార్తెను ప్రేమిస్తాడు. ఆ రాజకుమార్తె పుట్టిన జన్మ రాశి ప్రకారం ఆమెని బలి ఇస్తే శక్తులు సిద్ధిస్తాయని ఒక మాంత్రికుడు రాజకుమార్తెని ఎత్తుకెళ్లడం జరుగుతుంది. రాజకుమార్తెని కాపాడుకునేందుకు ఆ ప్రేమికుడు ఎదుర్కొన్న సమస్యల్ని విజువల్ వండర్గా అద్భుతంగా తెరకెక్కించారు సింగీతం శ్రీనివాసరావు గారు. ఈ జనరేషన్లో మనం బాహుబలిని చూసి ఆశ్చర్యపోతున్నాం, కానీ టెక్నాలజీ లేని టైంలో బాహుబలిని తలదన్నే గ్రాఫిక్స్తో మహా అద్భుతంగా చిత్రీకరించారు సింగీతం శ్రీనివాసరావు గారు. చిన్న మనుషులు, రెక్కల గుర్రం, ఎగిరే మంచం, అల్లరి దయ్యాలు, మాంత్రికుడి గుహ, అబ్బో ఎన్ని వింతలో. అప్పట్లో పిల్లలు ఈ చిత్రాన్ని బాగా ఎంజాయ్ చేశారు. జానపదాలకు నందమూరి వారు తప్ప ఎవరూ సరిపోరు అనేంతగా బాలకృష్ణ గారు అద్భుతంగా నటించారు. మాధవపెద్ది సురేష్ అందించిన సంగీతం మహా అద్భుతం. అన్ని పాటలు సూపర్ హిట్టే. అలనాటి పాటలు ఈనాడు మనం విని ఎంజాయ్ చేస్తున్నాం. నరుడా ఓ నరుడా అనే పాటలో అలనాటి అందాల మందారాల దరహాసం రంభ ఆడిపాడి కుర్రకారుని ఉత్తేజపరిచింది. అందాల నవ్వుల రోజా అద్భుతంగా యువరాణి పాత్రలో నిండు జాబిలిలా కనిపించి మెప్పించింది. ఇలా అన్నీ కలగలిపి భైరవద్వీపం అద్భుత ఘన విజయాన్ని సాధించింది. ఈ చిత్రానికి గాను బాలకృష్ణ గారికి ఫిలింఫేర్ అవార్డు అందుకోవడం విశేషం. ముఖ్యంగా కురూపి పాత్ర వేయడం సాహసమనే చెప్పుకోవాలి. అంత అందమైన బాలకృష్ణ కురూపిగా నటించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ప్రేక్షకులను అబ్బురపరిచారు. నందమూరి వారసుడిగా ఎన్టీఆర్కి తగ్గ తనయుడిగా అద్భుతంగా నటించారు. జై బాలయ్య అనిపించుకున్నారు. భైరవ ద్వీపం విడుదలైన ఆరు రోజుల తర్వాత ఏప్రిల్ ఇరవైవ తేదీన ఈవీవి సత్యనారాయణ దర్శకత్వం వహించిన కింగ్ నాగార్జున నటించిన హలో బ్రదర్ చిత్రం విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో నాగార్జున గారు డబుల్ రోల్లో అదరగొట్టి పడేశారు. నాగార్జున సరసన అందాల జాబిల్లి రమ్యకృష్ణ, సుకుమారాల సుస్వరాల సౌందర్య రాశి సౌందర్య గారు జంటగా నటించారు. ఇద్దరు నాగార్జునలతో ఈ అందాల తారలు ఆడిపాడి అదరహో అనిపించారు. యూత్ అంతా అప్పట్లో ఎగబడి చూశారు హలో బ్రదర్ చిత్రాన్ని. నాగార్జున మాస్ అండ్ క్లాస్ రోల్లో ఏ మాత్రం తడబాటు లేకుండా ఒక పాత్రకి ఇంకో పాత్ర వేరియేషన్ చూపించి నట సామ్రాట్ అభిమానులని ప్రేక్షకులని మెప్పించారు. అక్కినేనికి సరైన వారసుడు అనిపించుకున్నారు. ఒకే సంవత్సరం ఒకే నెలలో నందమూరి అక్కినేని వారు బ్లాక్ బస్టర్స్ ఇవ్వడం ఎంతో విశేషం. మెగాస్టార్ చిరంజీవి రాఘవేంద్రరావు కాంబోలో వచ్చిన రౌడీ అల్లుడు తరహా చిత్రం అయినప్పటికీ ఆ చిత్రాన్ని మరిపించేలా పోలిక పెట్టకుండా జాగ్రత్తగా డీల్ చేశారు ఈవీవి సత్యనారాయణ గారు. అందుకు నాగార్జున కూడా బాగా సహకరించారని చెప్పుకోవాలి. కవల పిల్లలుగా జన్మించి రెండు భిన్నమైన వాతావరణాల్లో పెరిగి ఒకరు అమాయకుడిగా ఒకరు చలాకీగా దొంగగా పెరిగి పెద్దయి అనుకోకుండా కలుసుకొని చివరికి నిజాలు తెలుసుకొని మధ్యలో వీరిద్దరిని విడదీసిన విలన్ ఎవరో తెలుసుకొని వాడిని ఇద్దరూ కలిసి ఒక ఆట ఆడుకుంటారు. ఆహ్లాదకరమైన కథతో ఈవీవి సత్యనారాయణ గారు అద్భుతంగా తెరకెక్కించారు. కోటి అందించిన స్వరాలు నేటికి మనం వింటున్నాం. బ్రహ్మి కామెడీ, గిరిబాబు, బాబుమోహన్ సన్నివేశాలు బాగా నవ్విస్తాయి. మల్లికార్జునరావు, కోట శ్రీనివాసరావు మధ్య వచ్చే సన్నివేశాలు నవ్విస్తాయి, సెంటిమెంట్తో ఏడిపిస్తాయి. నాగార్జున కెరియర్లో బ్లాక్ బస్టర్గా నిలిచి మాస్ కమర్షియల్ స్టామినాని చూపించారు నాగార్జున గారు. ఈ మూవీతో నాగార్జున గారు టాప్ రేంజ్లో నిలబడ్డారు. హలో బ్రదర్ విడుదలైన ఎనిమిది రోజుల తర్వాత ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో ఆలీ హీరోగా కైకాల సత్యనారాయణ యముడి పాత్రలో నటించిన సోషియో ఫ్యాంటసీ చిత్రం యమలీల విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి సంగీతం కూడా ఎస్వి కృష్ణారెడ్డి గారే అందించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు జుంబారే జుజుంబరే అనే పాటతో అతిథిగా అద్భుతంగా ఆకట్టుకున్నారు. అప్పట్లో ఈ పాట ఆడియన్స్ని ఉర్రూ తొలగించింది. తల్లి కొడుకుల సెంటిమెంట్ కథతో సాగుతుంది చిత్రం.
కమేడియన్ అయినటువంటి ఆలీని హీరోగా పెట్టి తీసి పెద్ద సాహసమే చేశారు ఎస్వి కృష్ణారెడ్డి గారు. మ్యూజిక్ పరంగా కూడా సినిమా పెద్ద హిట్ అయింది. తల్లిని కాపాడుకునే పాత్రలో ఆలీ నటించిన నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. కైకాల సత్యనారాయణ యముడి పాత్రలో జీవించారు. బ్రహ్మానందం చిత్రగుప్తుడిగా మంచి కామెడీ పండించారు. ఇంద్రజ అందం అదనపు ఆకర్షణగా నిలిచింది. ఈ నాలుగు చిత్రాల్లో రాజశేఖర్ నటించిన అన్నా చిత్రం దాదాపు ఐదు కోట్లు వసూలు చేయగా, యమలీల ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు వసూలు చేసింది. భైరవ ద్వీపం దాదాపు ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వసూలు చేసింది. అయితే హలో బ్రదర్ ఎనిమిది కోట్లు వసూలు చేసింది. కలెక్షన్ల పరంగా హలో బ్రదర్ ఒక మెట్టు పై స్టేజ్లో ఉండగా, డైరెక్ట్ వంద రోజుల కేంద్రాల పరంగా భైరవద్వీపం పైచేయి సాధించింది. భైరవద్వీపం ఇరవై ఎనిమిది కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శింపబడగా, హలో బ్రదర్ ఇరవై రెండు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శింపబడింది. అలా పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఏడవ తేదీ, పద్నాలుగవ తేదీ, ఇరవై తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ విడుదలైన అన్నా, భైరవద్వీపం, హలో బ్రదర్, యమలీల చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచి టాలీవుడ్లో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. సినీ చరిత్రలో ఇలా ఒకే నెలలో విడుదలైన నాలుగు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలవడం అన్నది చాలా అద్భుతమైన విషయం. ఇదండి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరపు టాలీవుడ్ బ్లాక్ బస్టర్ చరిత్ర. మీకు నచ్చిన సినిమాని కమెంట్లో తెలపండి. అయితే నందమూరి అభిమానులు భైరవద్వీపం చిత్రాన్ని పెద్ద హిట్ అంటుంటారు. అక్కినేని ఫ్యాన్స్ హలో బ్రదర్ చిత్రాన్ని పెద్ద హిట్ అని చెప్పుకుంటూ ఉంటారు.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.